వెల్కమ్ బ్యాక్ వ్యూస్ వెల్కమ్ బ్యాక్ టు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ఈ రోజు పిక్చర్ మలయాళం సూపర్ హిట్ ఉల్లూరు మనం చూస్తున్నాం గత నాలుగైదేళ్ళుగా మలయాళం మూవీస్ మొత్తం పాన్ ఇండియన్ మూవీస్ అయ్యాయి థ్యాంక్స్ టు ఓటీటీ బికాస్ మలయాళం మూవీస్ విత్ గ్రేట్ టెక్నికల్ టీమ్ గ్రేట్ యంగ్ డైరెక్టర్స్ ఒక వెరైటీ ఆఫ్ మూవీస్ చేస్తూ ఉన్నారు డిఫరెంట్ జానర్స్లో అండ్ ఈ ఫిల్మ్స్కి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అక్రాస్ ద కంట్రీ అయితే మనకు వేరే భాషలో సినిమా చూడాలంటే ముఖ్యంగా అది ఒక క్రైమ్ థ్రిల్లరో లేకపోతే యాక్షన్ మూవీయో కామెడీయో ఇలాంటి ఫిల్మ్స్ మనం చూస్తూ ఉంటాం వి గెట్ ఎంగేజ్డ్ కానీ ఉల్లూరుకు అనేది ఒక ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామా ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామా కూడా ఇంతగా ఎంగేజ్ చేసి ఇంత పెద్ద హిట్ అయిందంటే డెఫినెట్గా దాని స్క్రిప్ట్ స్టార్ పర్ఫార్మెన్స్ అండ్ ఎగ్జిక్యూషన్ బ్రహ్మాండంగా ఉండి ఉండాలి అలా ఉన్నాయి అవి ఈ స్క్రిప్ట్ చాలా స్ట్రాంగ్ డైరెక్టర్ క్రిస్టో టామీ ఆయనకి ఈ స్క్రిప్ట్ గాను ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఇన్ ద బెస్ట్ స్క్రిప్ట్ రైటింగ్ కాంటెస్ట్ ఉల్లూరుకో అంటే అండర్ కరెంట్ అంటే అంత ప్రవాహం ఈ సినిమా స్పెషాలిటీ ఏంటంటే చాలా లో తీసారు ఈ సినిమా మెయిన్గా చాలా పాత్రలు ఉంటాయి కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద టైం కథ అంతా కూడా ఆర్ కెమెరా అంతా కూడా రెండు పాత్రల చుట్టే తిరుగుతూ ఉంటుంది అండ్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద టైమ్ ఒక ఇంట్లోనే జరుగుతూ ఉంటాయన్నమాట ఈ ఈవెంట్స్ అన్నీ కూడా అండ్ ఆల్సో మోస్ట్ ఆఫ్ ద టైం వర్షం పడుతూ ఉంటుంది సో డిఫరెంట్ వెరైటీ ఆఫ్ లొకేషన్స్ లేవు ఏదో కాస్ట్యూమ్ డ్రామాను లేకపోతే చాలా ఒక రేంజ్ ఆఫ్ యాక్టర్స్ ఇవన్నీ లేకుండా ఓ ఇద్దరు యాక్టర్స్ చుట్టే మెయిన్గా తిరుగుతూ ఒక ఇంట్లోనే తీసి ఈ సినిమాని ఎంత గ్రిప్పింగ్గా తీశారంటే అది మనం చూ డెఫినెట్గా చూసి మెచ్చుకోవాల్సిందే లో అనేది చాలా సింపుల్ మూవీ కానీ దాని ట్రీట్మెంట్ అండ్ దాని క్యారెక్టర్స్ డెప్త్ వాటి ఇన్నర్ స్ట్రగుల్ ఈ సినిమాని డిఫరెంట్గా చేస్తాయన్నమాట సినిమా చాలా క్విగ్గా మూవ్ అవుతుంది స్టార్టింగ్లోనే హీరోయిన్ అంజు అంజు అనేది రాజీవ్ తోటి ప్రేమలో ఉన్నట్టుగా విత్ వితిన్ టూ మినిట్స్ చూపిస్తారు దెన్ నెక్స్ట్ ఫ్రేమ్ మూవ్ అవుతుంది ఆ నెక్స్ట్ ఫ్రేమ్లో తను వేరే వాళ్ళతోటి వెడ్డింగ్ షూట్లో ఉంటుంది అంటే మనకు వెంటనే అర్థమవుతుంది పేరెంట్స్ ప్రెషర్ మూలాన థామస్ కుట్టిని తను పెళ్లి చేసుకుంటుంది థామస్ కుట్టికి ఫాదర్ ఉండడు మదర్ ఉంటుంది లీలమ్మ ప్లేడ్ బై ఊరోషి ట్రెమండస్గా యాక్ట్ చేసింది తను ఊరోషి అంటే మనకు తెలుగు వాళ్ళు కూడా చాలా పరిచితమే ఆమె గతంలో మన సూపర్ హీరోస్ లైక్ చిరంజీవి వాళ్ళతోటి చాలా సినిమాలు చేసింది ఇందులో వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది తను సో అక్కడి నుంచి పెళ్ళయ్యాక వెంటనే వితిన్ టూ టు త్రీ మంత్స్ థామస్ కుట్టి జబ్బు పడతాడు అండ్ ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుందన్నమాట అండ్ అల్టిమేట్లీ అతను చనిపోయాక ఫ్యూనరల్ అనేది అనేది వెంటనే జరగదు బికాస్ కుంభవృష్టి అనమాట మొత్తం వాన పడుతూ ఉంటుంది వీళ్ళు ఫ్యూనరల్ కండక్ట్ చేయలేరు సో ఆ ఫ్యూనరల్ ఎలా చేయాలి అంటే ఇక వేరే అందరు నేబర్స్ వస్తారు చుట్టాలు వస్తారు దెన్ వాళ్ళు చర్చ్కి సంబంధించిన వాళ్ళు వస్తారు ఇది ఇట్లా పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది ఈ పోస్ట్పోన్ అయిన కాలంలో ఈ క్యారెక్టర్స్ ఎప్పుడైతే మాట్లాడుకుంటారు మెయిన్గా కోడలు కోడలు అంజు పార్వతి తిరువత్తు అమేజింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది అండ్ అలాగే ఊర్వశి ఇప్పుడు ఇప్పుడే చెప్పాము మనం అనుకున్నాం ఆమె వన్ ఆఫ్ అర్ కెరియర్ బెస్ట్ రోల్ చేసింది ఇద్దరు పోటా పోటీ పడి నటించారు సో వీళ్ళు ఇద్దరు డిఫరెంట్ జనరేషన్స్కి చెందిన వాళ్ళు ఉంటారు సో ఆమె ఎక్స్పెక్టేషన్స్ ఆమె ఊర్వశి ఎవరైతే లీలమ్మ ఎవరైతే ఉంటారో తనకు తన ఫ్యామిలీ దాని పరువు మర్యాద ఈ ఈ ప్రపంచంలో ఉంటుంది అండ్ యంగర్ అంజు ఎవరైతే ఉంటారో ఆమె తన జీవితం నాశనం అయిపోయింది బికాస్ పెళ్ళి కాగానే భర్త చనిపోయాడు అండ్ ఆమె ఆమె అంతకుముందు ప్రేమలో ఉంటుంది ఆమె ఆశలు ఆశయాలు డిఫరెంట్గా ఉంటాయి సో డిఫరెంట్ టైం పీరియడ్స్ డిఫరెంట్ జనరేషన్ స్ట్రగల్ని బాగా చూపించారు సో ఈ నాలుగైదు రోజుల్లో ఎలాగైతే మనిషిలో దాగున్న సీక్రెట్స్ అటు లీలమ్మలు దాచి దాచినవి ఇటు అంజు దాచినవి అవి సర్ఫేస్ అవుతే ఆ ఫ్యామిలీని ఏ ఏమవుతుంది సొసైటీ నామ్స్లో ఉండి కొన్ని విషయాలు అంటే మింగుడు విషయాలు తెలిసినా కానీ వీళ్ళు ఎలా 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 నెగ్గుకొస్తారు అండ్ అల్టిమేట్గా వాళ్ళ లోపల ఉన్న భావాలకి దన్న సొసైటీకి ఉన్న ప్రెషర్స్కి వాళ్ళు ఎటువైపు వెళ్ళాలి ఏం చేయాలనేది పిక్చర్ యాక్ట్రెస్ విషయానికి వస్తే ఇంతకుముందే చెప్పాం వీళ్ళు వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు పార్వతి అండ్ ఊర్వశి ఇన్ ది రెస్పెక్టివ్ రోల్స్ అత్తాకోడలుగా అయితే ఇది చాలా డిఫికల్ట్ ప్రపోజిషన్ బికాజ్ ఎమోషనల్ రోల్స్ అండ్ మోస్ట్లీ క్లోజ్అప్ ఏ ఉంటాయి బికాస్ ఇంట్లోనే షూట్ అవుతా ఉంది ఫేస్ పైన కెమెరా ఉంటుంది సో ఆ ఫేషియల్ మజల్స్ తోటి ఎమోట్ చేయడం ఆ ఎమోషన్స్ని క్యారీ చేయడము అంటే ఆ బాధ దుఃఖం అంటే ఇద్దరిలో కూడా ఇలాంటి వైడ్ రేంజ్ ఆఫ్ ఎమోషన్స్ అంటే చాలా మటుకు నెగటివ్ ఎమోషన్స్ ఏ ఉంటాయి సారోఫుల్ ఏ ఉంటాయి వీటిని అట్లా పండించడం అనేది ఇట్ ఈస్ అ వెరీ డిఫికల్ట్ టాస్క్ హ్యాట్ సాఫ్ట్ టు దెమ్ ఇద్దరిలో ఇద్దరికి రావచ్చు బెస్ట్ నేషనల్ అవార్డ్స్ డెఫినెట్గా ఊర్వశీకైతే వస్తుందని మనం అనుకుందాం అండ్ కమింగ్ టు టెక్నీషియన్స్ ఇది క్రిస్టో సినిమా ఎందుకంటే ఆయనే ఆయనే డైరెక్టర్ అతనే స్క్రిప్ట్ రాశాడు క్రిస్టో ఇది వరకు కరీ అండ్ సైనా డాక్యుమెంటరీ ఫిల్మ్ తీశారు నెట్ఫ్లిక్స్లో అది చాలా పాపులర్ అయింది అది చాలా సూపర్ హిట్ అయింది మీరు తప్పకుండా చూడాల్సిన సినిమా ఈజ్ జస్ట్ థర్టీ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ బట్ ఈ ఇలాంటి ఫిల్మ్ని హ్యాండిల్ చేయగలిగాడు అంటే హ్యాడ్ సాఫ్ట్వేర్ అండ్ మేజర్గా ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే ఎడిటర్ గురించి ఎడిటర్ కిరణ్ దాస్ ఒక అమేజింగ్ జాబ్ చేశారు అంటే ఈ సినిమా సినిమా లవర్స్కి వారు లేకపోతే సినిమాలో ఎవరైనా ఎడిటర్ అయిదాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది అది అంటే ద వే హస్ డన్ ద ఎడిటింగ్ కిరణ్ దాస్కి ఇంతకు ముందే అనే సినిమాకి టూ థౌజండ్ ఎయిటీన్లోనూ ఇప్పుడు బెస్ట్ ఎడిటర్ అవార్డు కూడా వచ్చింది ఎంత క్రిస్ప్ కట్స్ ఉంటాయంటే అందుకనే ఇది సోషల్ డ్రామా అయినా కానీ మనకి ఎక్కడ ల్యాగ్ అనిపించేది ద సినిమా వెంటనే జంప్ అవుతుంటుంది ఇంతకుముందు చెప్పినట్టు కానీ జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఈ ఎస్టాబ్లిషెస్ అంజు ఎవరితో ప్రేమలో ఉంది అనేది ఫస్ట్ టూ మినిట్స్లో ఎస్టాబ్లిష్ చేస్తాడు అది వెంటనే కట్ చేసి నెక్స్ట్ ఫ్రేమ్ వచ్చేసి కాల్ వెడ్డింగ్ షూట్ మీదకి తీసుకెళ్తాడు అనమాట సో దెర్ ఈజ్ నో టైమ్ ల్యాగ్ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ ప్రేమ దెన్ ఆ ప్రేమ ఫెయిల్ అయిపోవడం ఇంకొన్ని పెళ్లి చేసుకోవడం అనేది చూపిస్తాడు అండ్ ప్రతి షాట్లో కూడా డైలాగ్ కంటిన్యూగా కాకుండా మధ్యలోనే కట్ చేసేస్తారు ఇక్కడ సో దాట్ ప్రేక్షకుడుకి అర్థమైపోతుంది అనమాట అందులో లీనం అయిపోయి హీ ట్రావెల్స్ అలాంగ్ ద క్యారెక్టర్ సో అది అది చాలా క్లెవర్ ఎడిటింగ్ ఆఫ్ సాఫ్ట్ హెమ్ సో టెక్నికల్గా కూడా ఈ సినిమా చాలా బాగుంది మై రేటింగ్ ఫర్ దిస్ మూవీ ఈజ్ ఫోర్ ఆన్ ఫైవ్ ఈ మస్ట్ వాచ్ మూవీ ప్లీజ్ వాచ్ ఇట్ ఆన్ ఓటీటీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ యూ సోమ్